పేరు.
يلا خلوها.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. మా ఇంట్లో ఏమేమి వండలే అంటే వండలేదండి. ఇగో నేను ఇప్పుడు లేవు బేట కనిపిస్తుందా? ఇగో టమాటా, ఆలుగడ్డ, ఇంకా సిమ్లా మిర్చి ఉండండి, అదే వండిన. మళ్ళీనేమో మా బాబు పోయి పప్పు తెచ్చిండు. ఇగో ఇది పప్పు, ఇంకో ఇదేమో టమాటా చట్నీ, టమాటా చట్నీ. ఇక ఇక్కడ మా కాడనేమో మురుకులు ఉన్నాయి, మా ఆయన వేసుకున్నాడు తిన్నికే. మురుకులు చేసింటిమి కదండి, అవి మురుకులు ఉన్నాయి తిన్నికే. మేము గిట్ట అన్నం వేసుకున్నాము, అన్నం తింటున్న ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు టమాటా చట్నీ వేసుకున్నా కొద్దిగా. ఇప్పుడైతే మళ్ళీ ఇది వేసుకుంటా. కొంచెం కైకుగే
ఎందుకు బిడ్డ? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చానండి, అన్నం తింటున్నాను. పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చానండి. పైన నీళ్ళు ఇట నీళ్ళు నల్ల వస్తుందండి. నల్ల ఇట పలక మొత్తం పై పైకి వేసినాను. నీళ్ళు వస్తుంది, ట్యాంకులు వేసినండి. కొన్ని వాటర్ అన్ని నీళ్ళు పట్టుకున్నామండి తాగునికే.
ఇప్పుడు బట్టలు ఉతకలేదు మేము, డ్రమ్ము నిండా నీళ్ళు అట్లే ఉన్నాయి.
నీళ్ళు అట్లే ఉన్నాయండి. ఇక పైన డ్రమ్ములు వేసినండి, అన్నం తింటున్నాము. అప్పుడు వరకు జర అన్నం తిన్నామంటే అటు ఇటు తిరుగుతాం, జర రెస్ట్ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఫ్రీ ఉంటుంది. అప్పుడు తిని అప్పుడు అనుకుంటే అంటే జర ప్రాబ్లం మనకు.
బా.
అదానికి ఇప్పుడు అదానికి ముందు తింటున్నా.
మీ నాన్న డైలాగ్ చూడు, ఎందుకంటే అది నల్లొచ్చింది. ఆ తర్వాత రోజు దినం తింటాడు, పంతాడు అంటాడు. ఇంకా అన్నం అండి ఇంకో ఇక్కడ రెండు బోన్లలో ఉంటుంది. మళ్ళీ దీంట్లో వండినా ఇంకో దీంట్లో ఉంది.
ఇంకా అలవాటు మళ్ళీ రేపు పొద్దుగా
అవును చూడు, సరిపోలేదా నిన్న గిట్ట మాంసం అన్నం అట్లే ఉండేది చూడండి. కొద్దిగా వండితే సరిపోదని అంటే మాంసం వండితే అన్నం అట్లే ఉంది. మా చిన్న కూతురు తినలేదు, మా పెద్ద కూతురు, మా చిన్న కూతురు, మా కొడుకు తిన్నాడు, మా బాబు తిన్నాడు. ఇక నేను ఇతనైతే తింటున్నాము. ఇంకా ప్లేట్లో తింటలేము, ఇస్తరాకులు ఉన్నాయి కదా, ఎందుకని అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఇస్తరాకులల్లా తింటున్నాము. ఇస్తరాకులు ఉన్నాయి తెచ్చిన.
ఇది వేస్ట్ అయిపోయింది కదండి, ఇస్త్రాకులు ఇట్లా వాడేసిపోదు. ఒకసారి అన్నం తినేస్తే బాగుంటుంది.
ఇదేసిన సిమ్లా మిర్చి కూర బాగా అయింది.
ఏమంటుంది
సిమ్లా మిర్చి ఉంది, పప్పు ఉంది, పచ్చడి ఉంది. ఇంకా మేమైతే నల్లా వచ్చింది, టింక్ ట్యాంకులు వేసినాం. ఒక గంట సేపు అది నిండుతుంది. బట్టలు ఉతకలేదు రోజు.
ఏమంది తింటావా?
నేను తిన్నా ఇందాక అలా ఊకొని తిన్నా. పైన బట్టలు ఉతికితే ఆ డ్రమ్ము అట్టే వరకు లేట్ అవుతుండే. బట్ట ఉతకలేదు బట్టలు ఈరోజు మేము, ఎందుకంటే మా పాప కాలేజ్కి పోయి వచ్చింది, కాలేజ్కి పోయి ఉండలే. అది కాక కొన్నే ఉండే బట్టలు, రేపు పెడదాంలే అని ఉతకలే ఈరోజు. ఇంకా మేమైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మీరు అన్నం తిన్నారా లేదా? టైం వచ్చేసి ఎనిమిది అయింది కదా బేటా, ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర అవుతుంది, ఎనిమిదిన్నర అవుతుంది అంట.
ఎనిమిదిన్నర.
మేమైతే ఇప్పుడు తినికి ఊకున్నాం. మా కూరలు అయితే ఇవి. అంటే మేము చాలా రోజులు అయితే తెచ్చుకోక సరిపోదేమో అని తెచ్చింది తెచ్చిండు మా బాబు పోయి పచ్చడి అది. ఇక్కడ మా కాడ కూరలు అమ్ముతారు. చట్నీ బాగుండు, మా పాపకు చట్నీ ఇష్టం అండి ఎక్కువ. మా ఆయనకేమో పప్పుచారు, ఇతనికి పప్పుచారు కావాలి. ఎందుకంటే
పప్పుచారు ఏంటి తింటున్నా.
గట్టిగా గట్టిగా ఉంది ఇది. అన్నీ తినాలి పప్పుచారు ఒకటేమి, పప్పు ఏమి, గట్టి పప్పు పాలకూర వేసేసిండ్రు, గట్టిపప్పు బాగుంది.
నేను ఎప్పుడే కాదండి, ఎప్పుడన్నా ఒకసారి తెప్పిస్తాం. ఎప్పుడు ఇంట్లోనే చేస్తా, పచ్చి పులుసు కానీ పప్పు కానీ ఏది కానీ ఇంట్లోనే చేస్తా, బయట తక్కువ. మేము బయట తెచ్చుకునేది తక్కువ అనుకో, బయట తిండిలు తినేదనే ఎప్పుడు ఎక్కువగా తినం మేము అసలుకి. ఎప్పుడన్నా ఇట్లానే కూరగాయలు లేవు, అయిపోయినాయి కూరగాయలు. రేపు మా కాడ బుధవారం కూరగాయలు ఏం లేవు, మార్కెట్ అవుతుంది రేపు, కూరగాయలు ఏం లేవు.
మార్కెట్
అందుకే కొద్దిగా ఆలుగడ్డలు సిమ్లా మిర్చి ఉండే అవి చేసిన. ఇంకా రేపు ఏం చేయలేదు, రేపు పప్పు చేయాలి, ఎర్రపప్పు చేద్దాం, ఎర్రపప్పు తెప్పించి చేద్దాం రేపు. ఎందుకంటే టిఫిన్లో కూడా నీకు కూడా కాలేజీ ఉంది కదా. మా కొడుకు మా బాబుకు ఒక్కటే కాలేజీ హాఫ్ డే పోతున్నారు, పదకొండు గంటలకు పోతున్నారు. ఎందుకంటే ఎగ్జామ్ నడుస్తున్నాయంట, పదకొండు గంటలకు పోతున్నారు. ఇక మా చిన్నమ్మాయి ఇతని ముగ్గురు టిఫిన్లు కట్టుకొని పోతారు, ఇంకా సరిపోదని మాకు కొంచెం సిమ్లా మిర్చి ఉండే అదే చేసిన నేను. ఇప్పుడైతే తిని కూకున్నాం, నల్లు వస్తుంది తాగనీకి అంటే స్టార్ట్ వేసినాం. ఇక నిమిషాలు వచ్చింది కదా. మా చిన్నమ్మాయికి ఇట్లా ట్యూషన్ పోయింది, ఇంకా రాలేదు, ఇది వస్తుంది ఇప్పుడు వస్తుంది. మ్యాగీ తినలేదు ఏం, పొద్దున్నే ఏం తినలేదు, మ్యాగీ తెచ్చుకొని మ్యాగీ చేసుకొని తినిపోయింది. అలిగింది జర, మరి తిట్టినాము, తిట్టినందుకు జర అలిగి ఉండదు. మా చిన్న కూతురు మొండిది, చేత మొండిది, జగ మొండిదండి అసలుకి. చిన్న ఉండదు ఇంకా చిన్న వాళ్ళు. ఇంకా అన్నం అయితే ఇంత మిగిలింది చూడు, నీకు కొన్నే పెట్టమంటే మా బిడ్డకు పా బియ్యము మాంసం పెట్టినాం, అన్నం మాంసం మిగిలింది. అన్నం మధ్యాహ్నము ఈరోజు కొద్దిగా వండింటి, మీకు ఇంత అన్నం ఉంది మళ్ళీ, ఇంత అన్నం ఇంత అన్నం. వాన మొగలు ఫుల్లుగా అయింది, తొందరగా నీళ్ళు ఒక గంటలో నిండితే ఒక గంట దాకా రాకుంటే మా కాడ ఇక్కడ ఏంటంటే వర్షం పడ్డది అనుకోండి మోటార్ నాంతది, బయట రోడ్డు మీదే పెడతామండి, ఆడ వాడ మోటార్ నాంతది. వర్షం పడితే ఇక నీళ్ళు లేకుంటే మాకు ఏమైనా ఇబ్బంది అయిపోతుంది చూడండి. రోడ్డు మీదనే ఉంటుంది బోర్డు గీడు అన్ని రోడ్డు మీద ఉంటుంది కదా, దానికోసమని అది ఒక తిప్పలు, వాన రాకుంటే బాగుండు అని ఒక గంట దాకా.
వాన వస్తే మనం ఏం దేవుని చేస్తాం, మనం ఏం చేస్తాం?
సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.
బాయ్.